ఏ మేము ఇట్లా చేసిన వాళ్ళమే.
నేను అడగొడతాను.
మీరు సర్వైంది నేను చెప్పినా కదా యాబుద్దాం అయిపోయింది అది.
నలభై రోజులే.
మామ ఒకటి పప్పు నుంచి మావా,
మళ్ళా ఎడబెడుతున్నారు.
ఒకటి పప్పు నుంచి మావా.
పప్పర్మెంట్ అట
ఈ అమ్మ రూపుదంగా నేను పసలు కాటి ఇప్పుడు వచ్చినా
రూపుంది.
చెప్పు తీసుకురాపో, ఎక్కించాడు.
ఏ లెక్క రెండు వేలు ఉంది అయ్యో.
రెండు వేలు
తీసుకురాపో.
ఇతగాళ్ళు ఇచ్చినారేమో, ఇతగాళ్ళు ఇచ్చిన వాళ్ళ మాదిరి.
వరని అమ్మ డబ్బా గుద్దంది. ఏమో మీరు ఇచ్చినారేమో. దే లెక్క ఎప్పుడైనా మోపిల్ల దగ్గర ఉంటుంది.
అదో
దో ఉండదు, ఊరి దగ్గర ఉందిరా నా కొడకలరా.
ముద్ద దుడ్డులే మా తాత.
ఊరికి అబద్ధాలు చెప్పుకుంటే నువ్వు ఈడే
ఎక్కడ
ఆగు
మడ పని చేస్తున్నావా?
హెల్ప్ ఏంది
కాఫీ పోయి వానికి వీడు మందులో ఉంటాడు.
లేలేమో
జాగ్రత్త నిలబడుకుంటాయి.
రోడ్లో కాదు.
రాకపోతే రాలే రాలే అంటావు.
ఎవరు వద్దన్నారు? నువ్వు ఏడొచ్చు.
అవు పొద్దుగల ఏమైనా ఫోన్ చేస్తాడే ఆ మాత్రం ఫోన్ ఎక్కడో పోయి అంటే సాలే వచ్చా కదా, ఎక్కడున్నా వచ్చా కదా.
ఆడే వద్దనేటోళ్ళు ఎవరు లేరు పో.
అక్కడ బాగుండ
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఏళ్ళు పట్టుకో. మూత కింద పడుతుంది. ఉంచు ఉంచు.
ఏంటి నాకు చెప్పాకురా నువ్వు. నాకు జీపులు వస్తాయి వల్ల చెప్తే మీకేం వస్తాయి, మీకెవరు వస్తారు?
మోటార్ సైకిల్ అని వస్తారు నేను.
అది తెలుసుకో.
అయిపోయి
బస్సు ఎక్కుదాపా బుక్క కాటి
అయిపోయి జీపులు అక్కడ చూడు.
మామయ్యే
ఎంతమంది అడుగుతారు?
వదిలేదు ఇంక మేము తట్టుకోలేము మళ్ళా ఆడ. ఎవరు మే
తన మీద పడి నేను పోయినది ఎప్పుడో
ఎన్ని నాలుగైదు
సుక్కలో చంద్రుడు ఉన్నట్టే అవు.
మామ
ఏమంటే ఈయన పోవాలా, అది రెండు ఎన్నాళ్ళు ఒకటి
రెండు ఎండలు పోగొట్టట.
ఒకటి పో. నీ అమ్మ రూపుందంగా చెప్తావు శుద్ధ పనులు.
అమ్మ రూపుందా
కులాయిపోయి పర్వాలేదు అనుకుంటే
ఓ ఏంది పర్వాలే, నువ్వు మచ్చకత్తి ఎందుకు వాదికు?
బాధించినాక
ఏందైతే నీతో రక్తం లేక
దానికి సమాధానం చెప్పలేడు ఇంకా చెప్పలేడులేమో
నువ్వు చెప్పమని బాయ్. మరి
లైఫా అవును కూడా చుట్టూ చుట్టూ కాళ్ళు ఎట్టున్నాయో
మెర్చాయి చూడు
పొంగుకున్నట్టున్నాయి.
ఎందుకంటే పాపం నేను పిలుచుకొచ్చి
ఆటికొచ్చినా
అది కదా.
పాపం అన్నట్టుంది, ఈత కొట్టినట్టు ఉంది.
ఇది నా ఇల్లే, మీరేం ఉండబట్టదు.
మావా అన్నము
అన్నమాట.
అన్నో నువ్వు పెట్టిపో.
ఈడ
నీ రూపుందిగా చెప్తాడు.
నీ రూపుందంగా
ఎవరి రాసుకొచ్చింది.
ఆడ పద్ద ఎడపదప్పుడు చేస్తాంటే ఆడపోయి చెప్పమంటే
ఈరోజు పెట్టినారా?
తాడు
ఈరోజు పెట్టినారా?
రసకులై.
అది చెప్పర్రా.
చెప్పండి, ఏంది మీదంతా?
ఇదే నీకోసం ఎవరు రాడు? ఆ సావిటి ఉన్నాడు కొడుకు రాడు రా.
ఓ వచ్చిన వాళ్ళు ఊరికే ఆర్సీ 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 తెచ్చారు మీరు.
మీరు అనుకున్నారు ఏ నేను రావాలంటినా?
అందుకే ప్రవీణ్ మాకు చెప్దామంటే నువ్వు వద్దులే సిటీ గురించి చెప్తావంటే
నేనేమన్నా రావన్నేనా? ఫోన్ చేసినానా? ఇల్లు నా మీద అనుకోను.
అదే స్నేహం పంపించింది.
ఓర్పు లేని మనుషులు అందరు మీరు.
అది అది అనుకో, ఓర్పు లేదు, అది కరెక్టు.
అదే.
మరి నాకేం తెలుసు వాళ్ళ కథ.
ఎట్ట చూసింటారా వాళ్ళు ఏం తాత నిన్ను?
వాళ్ళు ఎట్లా చూసినా కానీ నువ్వు నీ- నీదే సగం ముప్పు మరి.
చూసింటావులే.
నేను ఏమైనా తాత నిన్ను?
ఏమన్నారన్నావు?
చెప్పు అది కూడా
ఏమైనా అంటాం తాత కాబట్టి.
మళ్ళా మళ్ళా
పొరాటొక్కడా ఏ నన్ను అనేటోళ్ళు లేరు. యాడే కానీ ముట్టకు ముట్టలు ఉండేది యథార్థంగా మాట్లాడతాడని.
మనవళ్ళే మనవాళ్ళే మావా, మనవడు.
కాదు, నువ్వు మళ్ళీ అంటాడే.
ఓ అబ్బా, బో చెప్పిండావులే.
కాదు కాదు చూడు.
చూడి ఎంత వేసుకున్నావు.
అట్ట గుర్తు
అందుకే కనుక్కో.
ఓ
అయ్యప్ప మామ.
అబ్బా, ఇట్లా కళలో రక్తం ఉంటుంది.
కళ్ళు.
యా నన్ను అనవను కాదు, నన్ను అనవను పైన
మళ్ళీ నీకేరా ముప్పను.
ఆ?
అనుప నన్ను ఏమన్నాను ఇంకా.
ఏమనాలా అవుతుంది? ఏమనాలి తాత?
ఏ ఏ నన్ను అడుగుతావా? నీ ఆలోచన ఏమో గడకు రాని నాకు తెలిసిపోతుంది.
మళ్ళీ చెప్తాము.
అంత శుద్ధంగానే గోదావరి దొరుకుతాడా? వా అతను ఏం మాట్లాడతాడు దాన్ని బట్టి చేస్తాట.
పందులు వల వేసి పట్టుకునే మామ దొరకపోతే, మామా పందులు వల వేసి పట్టుకునే దొరకపోతే.
ఆలోచన రాలే తాత ఆట ఆడు. నాకు ఆలోచన రాలే తాత ఆట ఆడు. ఎక్కడ అక్కడ పోతే
సామి
దానివల్ల నేను చూడు మా తాతకు
సామి సామి సా తాత సామి అడిగా నిన్ను తాత ఒకసారి జైల్లో ఎప్పుడో సపరేట్ పెట్టుకుంటాడు.
మంచాలు చేసుకోపోయి
చేలో దండికి మూసిన
అమ్మ మాట్లాడుతున్నా.
తీసుకుంది
అవు అట్టగానేంది చేనులోతే తినకుండా ఏమి వాని మట్ట నీ మట్ట ఇచ్చినావు రా కొడక.
జుట్టు గడ్డ.
నిర్మా.
చాక్లెట్ అయితే ఏంటి గాలి పోయిన.
పే.
వాడు ప్రకటించాడు కదరా.